గంగా అంటూ ఆపేది ముట్టు ఆపేది గంగా భవాని. సకల చరాచర జీవదానవ యోధాన యోధులకు సమస్త ప్రాణకోటికి ప్రాణాధారమైన ధరణి మెల్లగా నీలవేదం పాదవేదం అగ్నివేదం అమృతవేదం గల్లవాడు అవతార పురుషుడు మల్లయ్య.
చేసేసి వద్దా?
దేవతలు నడవాలంటే తెల్లవారబోదు పొద్దుపూకపోదు కథనాటి మర్యాద మరి ఎట్టగల్లది వీళ్ళింటి వేలుపు అమ్మవారి ఎల్లమ్మ మర్యాద మరి ఎట్టగల్లదైనా. శివ శివ రామ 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 అవురా రామ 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 రఘురామ. ఆది పూర్వకాల మందురా రామ రఘురామ. అవురా అమ్మవారి ఎల్లమ్మ రామ రామ రామ. శివుని చిన్న బిడ్డ సీతారు పద్మ గౌతముని కోడలు గంభీరవాణి అమ్మవారు మైరాత రేణుక ఎల్లమ్మ మర్యాద మరి ఎట్లగల్లదైనా. అవురా పుట్ట లోపల పుట్టింది రేణుక ఎల్లమ్మ, పుట్ట లోపల దొరికింది పంచదేవతారా. పుట్ట లోపల పుట్టింది భూలోక మాత జల్జల పుట్టిన జల వీరమాత అమ్మవారు మైరాత రేణుక ఎల్లమ్మ మర్యాద మరి ఎట్లగల్లదైనా. ఆది పూర్వకాలమందురా రామ రామ రామ. పంచదేవత పరమ కళ్యాణి రేణుకా ఎల్లమ్మ మర్యాద మరి ఎట్లగల్లదైనా. పూర్వకాలం నాడు ఎల్లమ్మ మర్యాద మరి ఎట్లగల్లది. శంకరుడేలేది వెండి కొండ కైలాస బ్రహ్మ ఏలేది సత్యలోక విష్ణు ఏలేది వైకుంఠ ద్వాపారమైన. ఎవరేల రాజాలు వాళ్ళు ఏలుతముండగా మరి భగవంతా మరి భూలోక నగరం లోపల ఎవరెవరి కష్ట దుఃఖాలు ఎట్లా ఉన్నాయో కళ్ళ చూసి రావాలంటాడు జంగమ ఆది దేవుడైనా. ఎంతసేపు చెప్పినా ఇల్లు వెళ్ళిపోవంగ ఇల్లాల దీవెన కడపెళ్ళినాక కన్న తల్లి దీవెన కావాలంటారైనా. నా భార్య పార్వతమ్మతో సెలవులు తీసుకొని వెళ్ళిపోతానని చెప్పి దేవశంకరుడైనా. రాజులకేమో చింత కావాలి, పది వీళ్ళకేమో బాల మీద చింత, ముసలి వాళ్ళకేమో ముచ్చట మీద చింత అంటారైనా. ఎవరెవరి కథ దుఃఖాలు ఎట్లా ఉన్నాయో కళ్ళ చూసి రావాలన్నాడు జంగమాది దేవుడు. నా భార్య పార్వతమ్మతోటి సెలవులు తీసుకొని వెళ్ళిపోతానని చెప్పి అవ ఆడలేడు జంగమా జాడలేకమాయే, లేడు జంగామా జాడలేకమాయే.
ఆడేడు జంగమా జాడలేకవాయే.
గనగన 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 గంట కొట్టినాడు దేవర గంట కొట్టినాడా.
గంట కొట్టినాడు జంగమ గంట కొట్టినాడు.
ఆ బొంబొమ్మన బొంబొమ్మన జంకువాడినాడు దేవర జంకులు తినాడు.
బొమ్మన బొమ్మన జంగవాదినాడు జంగమ జంగవాదినాడు.
అరవై ఆరు కాయికాల అయ్య జంగమయ్యా,
అరవై ఆరు కాయ కాల అయ్య జంగమయ్యా.
డెబ్బై ఏడు కాయికాల దేవజంగమయ్యా.
డెబ్బై ఏడు కాయ కాల దేవజంగమయ్యా.
ఏ జంగమ దేవరా
గంట కొట్టినాడు జంగమ గంట కొట్టినాడు. ఓం బొమ్మన ఓం బొమ్మన జంగవాదినాడు జంగమ జంగవాదినాడు.
అవురా గాదేవ జంగమా పార్వతమ్మ మాలు,
అదేవా జంగమ పార్వతమ్మ మాలు
అవురా పార్వతమ్మ మాలు వస్తున్నాడైనా.
పార్వతమ్మ మాలుకు మొత్తం ఉన్నాడైనా.
అమ్మవారు పార్వతమ్మ ఉండేడు మారు దగ్గర ఎరవచ్చి గనగన గంట కొట్టి గుమ్మంద జంకువాడిండు జంగమ దేవుడు. బంగారు టుంగుడు ఉయ్యాల మీద కూర్చొని ఉయ్యాలలు గడ్డి ఆడవిల్ల పార్వతమ్మ అయ్యో నానాదుడు ఏరవచ్చిందనుకోని
గంట కొట్టినాడు జంగమ గంట కొట్టినాడు. ఓం బొమ్మన ఓం బొమ్మన జంగవాదినాడు జంగమ జంగవాదినాడా.
అమ్మవారు పార్వతమ్మ దేవుడో దేవుడో. ఆ దేవి పార్వతమ్మకు గంటనాదం వచ్చింది, తల్లి గర్భంలో పడ్డది. శంకునాదం వచ్చింది, తల్లి శివనారం వింటున్నదైనా. అయ్యయ్యో నా భర్త ఏరవచ్చిండు, చెమట ఉతికాల చేత నివాలి ఐవార్తి కైవార్తి పంచమంగళార్తులు చేత పట్టుకొని అమ్మవారు ఏడు మన ఏడు మంది దాతీలు, ఏడు మంది పద్నాలుగు మంది అపరంగి దాసులు.